హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఎప్పుడు సజ్జపిండితో రొట్టెలు అలాగే లడ్డూలే కాకుండా ఇలా ఒకసారి సజ్జ పిట్టును తయారు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సజ్జ పిట్టులోకి ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా ఆవిరి పైన ఉడికించుకొని తయారు చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా సజ్జపిండిని తీసుకోవాలి. మీరు సజ్జల్ని పొడి చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో ఉండలేవి లేకుండా ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని తడిపొడిగా కలుపుకోవాలి. సజ్జ పిండిలో మరీ ఎక్కువ వాటర్ వేసుకోకుండా మనం పిండిని ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలి, అలాగే పొడి పొడిగా అవ్వాలి. ఇలా వాటర్ వేసి కలిపిన తర్వాత ఇందులో ఉండలేవి లేకుండా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకుని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కన్నా కొంచెం తక్కువ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా పల్చటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ గిన్నె పైన వేసి కట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్టుకోవాలి. క్లాత్లో పిండి వేసిన తర్వాత పిండి కిందకు పడకుండా ఈ విధంగా కట్టుకోవాలి. ఈ క్లాత్ని గిన్నెకి నీట్గా కవర్ అయ్యేలాగా కట్టేసుకొని ముందుగా తయారు చేసి ఉంచుకున్న పిండిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా పిండినంతా వేసేసుకున్న తర్వాత ఒక స్పోర్క్ తీసుకొని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా స్పోర్క్తో గుచ్చడం వల్ల ఆవిరి అనేది అంతా ఈవెన్గా పడుతుంది. ఇప్పుడు ఎక్కడ గ్యాప్ లేకుండా క్లాత్ అంతా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన సరిపోయేంత గిన్నె తీసుకుని బోర్లించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆ గిన్నెని స్టవ్ పైన ఉంచుకొని ఉడికించుకోవాలి. ఒక 10 to 15 minutes దాకా ఉంచుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఒక 15 మినిట్స్ తర్వాత పిండి ఎలా ఉడికిందో చూద్దాం. పిండి అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. క్లాత్ పైన ఉన్న వాటర్ అన్ని అందులోకి పడేసి మనకి తడిపొడిగా కనిపిస్తుంది. చేత్తో పట్టుకుంటే పిండి అనేది ముద్ద అవ్వాలి, మనకి అప్పుడే పిండి బాగా ఉడికినట్టు. చూడండి, ఈ విధంగా ముద్ద కడితే ముద్దలా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని క్లాత్లో ఉన్న పిండినంతా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న వెంటనే కలపకుండా ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. పిండి కొంచెం చల్లారాక అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఏ కప్పుతో అయితే సజ్జ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు కానీ ఒక కప్పు కానీ తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ కప్ దాకా తురిమిన ఎండు కొబ్బరిని వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా గీ అయినా వేసుకోవచ్చు. మీకు ఇష్టం లేనట్లయితే ఇదే విధంగా అయినా లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇందులోకి నెయ్యి వేసుకోకున్నా కూడా లడ్డూల్లా చుట్టుకోవడానికి చాలా బాగా వస్తాయి. లడ్డూల్లో అయినా తయారు చేసుకోవచ్చు, లేదా ఇలాగైనా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే sajja pittu రెడీ అయిపోయినట్లే. ఈ సజ్జ పిట్టుని ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సజ్జ పిట్టుని పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.